అవసరం అదిరిపోయింది.
బాగుంది, పరంగా బాగుంది. స్టంట్స్ ఇంకా చాలా బాగుంది, స్టంట్స్ చాలా బాగుంది.
బాగున్నాయంటారు.
హీరోయిన్ బాగుంది భయ్యా.
లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టోరీ లేదు. సెకండ్ హాఫ్ ఆల్ వచ్చేసి ల్యాగ్ చేశారు. ఫస్ట్ వన్ అవర్ అంతా ల్యాగ్ చేసేసారు మొత్తం. ఆ వన్ అవర్ అయిపోతుంది, ఇంకా ఆమె గురించి వెతుక్కుంటూ అదే సరిపోతుంది. కానీ స్టోరీ అస్సలు లేదు. akhil యాక్టింగ్ బాగా చేశాడు, యాక్టింగ్ కష్టపడ్డాడు అంతే.
ఓకే, మరి ఇక రమ్యకృష్ణ గారు, జగపతిబాబు గారు పర్ఫార్మెన్స్ ఎలా అనిపించింది?
అంత పర్ఫార్మెన్స్ అందరి బాగుంది. కాకపోతే స్టోరీ లేదు. స్టోరీ లేనప్పుడు ఇంకా ఏం చెప్పాలి నేను?
ఇక డైరెక్టర్ అంటే అంటే ఇక విజయ్ వి- విజయ్ మన ఆ, డైరెక్టర్ అంటే మర్చిపోయాను డైరెక్టర్.
ఏమడితే ఏం చెప్పాలి నేను? ఎక్స్పెక్టేషన్స్ ఏం లేవు, బాగాలేదు అంత. ఊరు చూడొచ్చు.
మేము కత్తి మహేష్ వెయిట్ చేస్తాం.
కత్తి మహేష్ అడగండి ఫస్ట్. కత్తి మహేష్ వస్తున్నాడు, కత్తి మహేష్ అడగండి.
మేము కత్తి మహేష్ వెయిట్ చేస్తున్నాం. We want Kathi Mahesh.
బాగుంది బాగుంది అంటాడు.
ఓకే, విక్రమ్ గారు డైరెక్షన్, మరి విక్రమ్ గారు మార్క్ ఏం లేదా డైరెక్షన్?
Kathi Mahesh wait చేస్తున్నాం మేము. కత్తి మహేష్ లోపల ఉన్నాడు, అదే వాడికే వెయిట్ చేస్తున్నాం.
డైరెక్షన్ ఏంటో అంతా లాగ్ అయిపోయింది మొత్తం, మూవీ మొత్తం లాగ్ అయిపోయింది.
వాడిని అడగండి, వాడు బాగుందంటే అందరు కొట్టేయండి. ఏం లేదు, వాడు ఎవరి ఫిలిం అయినా కానీ ఏదైనా కానీ ఇప్పుడు ఒక పరిశ్రమ అంటే ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ అండి, బోల్డ్ అని ఉంటాయి, అన్ని కష్టాలు ఉంటాయి, అవి ఉంటాయి ఇవి ఉంటాయి. రా రాగానే వచ్చి ఏదో ఎయిట్ థర్టీకి వచ్చేస్తాడు. మేము ఇక్కడే ఉంటాం, లోకలే ఖైరతాబాద్. ఫిలిం బాగున్నా బాగలేదని చెప్తాడు. నిన్న ఎంసీకే అయితే దారుణంగా ఇచ్చాడు రేటింగ్. అదంతా బాగా మేము లేదు ఫిలిం, అది కూడా బాగానే ఉంది. కాకపోతే రొటీన్ స్టోరీ ఉంది అంతే. నాని పరంగా ఇంకో పరంగా బాగానే తీశారు. బట్ ఇప్పుడు akhil కూడా ఏదో మంచిగానే చేసింటాడు, ఎందుకంటే విక్రమ్ కే కుమార్ కే ఇంతకుముందు మనం ఇచ్చారు ఆ బ్యానర్లో వచ్చాడు, ఏదో ఇస్తాడు, మనం వెయిట్ చేస్తాం దానికే. బాగా చెప్పాడు అనుకోండి ఆ ఫిలిం నగర్కి వెళ్తాడు, బాగా చెప్పలేదు అనుకోండి ట్యాంక్ బండ్ దాటాడు. కొంతమంది వచ్చారు మా కుర్రోళ్ళంతా ఇక్కడ, ఇంక ఎక్కడ కాదు, మేము ఎవరు ఫ్యాన్ కూడా కాదు, పవన్ ఫ్యాన్ కాదు ఫ్యాన్ కాదు ఇంకొకరు ఫ్యాన్ కాదు. ఆమె బెంగళూరు, నాది బెంగళూరు, వచ్చి ఇక్కడ ఫైవ్ ఇయర్స్ అయింది. కానీ వీడు ఒక వన్ ఇయర్ నుంచి చాలా టూ మచ్గా చేస్తున్నాడు. వచ్చాం బళ్ళారి నుంచి వచ్చాం చెప్తున్నాం. ఆ వెయిటింగ్ కత్తి.
అమ్మో అయ్య బాబాయ్, అంత చాలా బాగుందండి. అంత ఏ అంత ఏ టు జెడ్ బాగుందండి. ఏది నెగిటివ్ కామెంట్స్ ఏం లేవు. చాలా బాగా నచ్చింది.
Hello, <laughs> hello everyone. Hello movie is super. And ఇప్పటి వరకు I told everyone, all my friends also, that it's really really amazing. Everyone should go watch it on the first day. First day కాకపోయినా ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళండి. It's really very nice and the actors and everyone <laughs> together are awesome. <laughs> Yeah. నచ్చిన dialogue? <laughs> Dude, uh, I feel, see, overall, I feel Akhil's acting, the heroine's acting, everyone together, everyone who played a role in the movie, అందరు పర్ఫెక్ట్గా చేశారు. అందుకోసం మూవీ సూపర్గా ఉంది అండ్ చాలా రిలేట్ అవుతాం. Maybe many instances in our లైఫ్లో కూడా అలా అయి ఉంటాయి. సో యుల్ బి లైక్, నేను కూడా అలాంటి సిచ్యువేషన్లో వెళ్ళున్నా. And super movie, everyone should watch it.